హైదరాబాదు నగరంలో పేదవాళ్లకు 5 రూపాయల భోజనం పెట్టాలని, పేదవాళ్లకు కూలి పోయే వాళ్లకు పొద్దున్నే టిఫిన్ చెయ్యడానికి క్యాంటీన్లు పెట్టి ఇందిరమ్మ పేరు పెడితే ఈ తలమాచిన దద్దమ్మలు సోయిలేనోళ్ళు ఇందిరమ్మ పేరు పెడతారా అని ధర్నా చేసిండ్రు. ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రుల.
అన్నపూర్ణ దేవి కన్నా మీకు ఇందిరమ్మ గొప్ప కావచ్చు, కానీ మాకు అన్నపూర్ణ దేవే గొప్ప. నిన్నటి రోజున ఎల్బీ స్టేడియంలో జరిగిన సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, మన అన్నపూర్ణ క్యాంటీన్ అయితే కేసీఆర్ గారు పెట్టిన క్యాంటీన్లు పేరు మారుస్తూ నిర్ణయం తీసుకున్న సందర్భంలో మన జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు అందరం కలిసి ఇందిరమ్మ పేరు పెడతా అంటే ధర్నా చేయడం జరిగింది జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ ముందర. ఆ ధర్నా చేసిన సందర్భంగా ఆ మాట తీస్తూ దద్దమ్మలు, సోయలేనోళ్ళు, బట్టలిప్పి కొడతా అని ఒక కార్పొరేటర్లను, ధర్నా చేసిన వాళ్ళను ఈ విధంగా మాట్లాడడం ఒక సీఎం గారికి తగదు. ఒక రాజ్యాంగబద్ధంగా ఒక సీఎం గారు ఉన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుతనుకున్నారా, రాజ్యాంగాన్ని లూటీ చేస్తానుకున్నారా ఓ సీఎం గారు? మీరు మీకు క్వశ్చన్ ఇస్తున్నాం, సమాధానం చెప్పండి. ఒక కార్పొరేటర్లను, ఒక ప్రజలు ఎన్నుకున్న కార్పొరేటర్లను ధర్నా చేస్తే ఇదే విధంగా మాట్లాడుతున్నారా? రాజ్యాంగం కల్పించిన హక్కు ఎవరికైనా ధర్నా చేసే హక్కు ఉన్నది. ఆ ధర్నా బరాబరిగా చేస్తారు. ఆ ధర్నాలోకు చేయొద్దు అనడానికి మీరు కాదు కదా, ఇంకెవరు కూడా దానికి హక్కు ఉండదు. ఖచ్చితంగా మీరు రాజ్యాంగాన్ని పరిరక్షించే పోస్టులో ఉండి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా మాట్లాడకండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.